వాటి ప్రాజెక్ట్ బలైపోయినటువంటి పరిస్థితులు కాదా? ఈ రోజు గడ్డ మీదకి వచ్చి వాటి కోసం నిరుద్యోగం ప్రజలు కావచ్చు, ఎట్టి పరిస్థితుల్లో నేను నమ్మరని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏ ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు చేసిన పెద్దాంకులు ఒక ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా అమలు చేయలేదు. రైతులకు రుణమాఫీ చేస్తాను, చేయలేదు. మహిళలకు రుణమాఫీ చేస్తాను, చేయలేదు. ఏంటిది నేను నమ్మేది? నేను ఎట్టి పర్సెంట్ నంబర్ కాక నంబర్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. అది మీ బతుకు. ఇకపోతే బీజేపీ ఎందుకు తెలుగుదేశంతో జతకట్టి ప్రయాణం చేస్తుందో తెలియదు. ముస్లిం వ్యతిరేకిగా మన మధ్య పరమేశ్వర్ గారు అన్నారు, బీజేపీ కనుక రేపు అధికారంలో వస్తే ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ పెట్టినటువంటి ఫోర్ పర్సెంట్ ముస్లిం రిజర్వేషన్ ని మేము రద్దు చేస్తామని చెప్పారండి. ఈ ముస్లిం లోకానికి మీరు చేసేటువంటి న్యాయం మేము ఇదేనని అడుగుతున్నాం. ఇకపోతే జనసేన అనేక సందర్భాల్లో చెప్పా, పవన్ కళ్యాణ్ గారు మీ రాజకీయ ప్రయాణం సరైన రాజకీయ గాడిలో వెళ్ళటం లేదు. ఒక రాజకీయ నాయకుడిగా మీరు స్థిరపడాలన్నా, రాజకీయ నాయకుడిగా రాష్ట్రంలో గుర్తింపు తెచ్చుకోవాలన్నా మీరు ఇండివిజువల్ గా ప్రజలు ప్రజల్లోకి రండి, మీ బలాబలాలు చేసుకోండి. ఒకసారి కాకపోతే ఒకసారైనా మిమ్మల్ని ప్రజలు గుర్తిస్తారనేటువంటి నమ్మకం ఉంది. మరి ఏ కోసం జరుగుతుందో తెలియదు. కానీ చంద్రబాబు నాయుడు పంచల జీవనంలో ప్రయాణం చేసినంత కాలం